అంటే ఎట్లా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని చూసేస్తారంటారా ఓటు, లేకపోతే ఈ క్యాండిడేట్ యూజ్ చేస్తారా, లేకుంటే అటు బీఆర్ఎస్ ను యూజ్ చేస్తారా, ఎట్లుంటది ఇక్కడ?
ఎట్లా అంటే ఎవడు పని చేసి చూసానంటే ఎవడు ఇదివరకు లంచాలు తిన్నాడు, ఇప్పుడు ఎవడు వచ్చిండు, ఎవడు పోతాడు, ఇవన్నీ కనిపెట్టి ఓటేస్తారు.
అంటే ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఈ 2 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లుంది?
ఎవరు కానీ ఏ అవ్వ మనకి కాంగ్రెస్
మంచిగా లేదా?
ఆడ పెద్ద దొంగ ఏం చేస్తుంది అదంతా పెద్ద కథ ఇప్పుడు మనకు ఎందుకని, అదంతా పెద్ద కథ.
చెప్పుర్రి అసలు మీకు ఏమనిపిస్తుంది అట్లా?
కానీ మాకు అనిపించేది ఏంది, వాడు చేసేది ఏంది మాకు. కానీ బేకర్
ఏం చేస్తలేడా అన్ని?
ఏం చేసిండు చెప్పండి, మీకు తెలియదు ఏముంది, ఏం చేసిండు?
అంటే మేము చెప్తే తెలియదు కదా, మీరు చెప్పాలి.
మీరు తీసుకుంటారు కరెక్టే. ఇప్పుడు ఏం చెప్తాడని చెప్పాలి? ఏది ఒక్కటి అమలు చేయకపోయా, ఏదైనా అమలు చేసిండా?
ఫ్రీ బస్ పెట్టిరంట కదా ఆడోళ్ళు.
ఒక్కటి అయిపోయానా? ఒకటి అయిపోయానా? ఫ్రీ బస్సు నేను ఎవడు పెట్టి ఫ్రీ బస్సు పెడుతుంది, మగవానికే 20 రూపాయలు టికెట్ 40 రూపాయలు చేస్తుంది, నువ్వు ఎట్లా పెట్టినట్టు?
మరి
అసలు పబ్లిక్ ఏమన్నా తెలివి ఉందా? ఇప్పుడు గీ నుంచి గాడికి ఎక్కితే, గీ నుంచి హనుమాన్ల గుడి గాడికి ఎక్కితే 10 రూపాయలు టికెట్. ఆ 10 రూపాయల టికెట్ మనం సికింద్రాబాద్ పోయేది ఇప్పుడు 10 రూపాయలు గీనేనా. ఇప్పుడు సికింద్రాబాద్ పోతే 50 రూపాయలు, 10 రూపాయల టికెట్కి 50 రూపాయలు పెరిగింది. టీఆర్ఎస్ ఉన్నప్పుడు 20 రూపాయలు ఉండే, ఇప్పుడు 50 రూపాయలు అయింది, 30 రూపాయలు పెంచింది కొడుకు వచ్చి.
30 రూపాయలు వచ్చింది.
30 రూపాయలు అంటే ఏంది? డిస్ట్రిబ్యూటర్ ఏం కావాలి? ఇప్పుడు ఇక్కడి నుంచి సిద్దిపేట పోవాలంటే 200, 150 రూపాయలు ఉండే, ఇప్పుడు 200 అయింది. కరీంనగర్ పోవాలంటే 300.
కాంగ్రెస్ గవర్నమెంట్ వెనకట చూసిర్రు, ఒకప్పుడు ఎట్లు కాంగ్రెస్ గవర్నమెంట్ చూసిర్రు, ఇప్పుడు
ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు బాగానే ఉండే, కానీ అప్పుడు అంతా అప్పుడు రాజుల ప్రపంచమే. ఇప్పుడు నువ్వు సర్పంచ్ అంటే నువ్వు చెప్పినట్టే ఊరంతున్నా. ఇప్పుడు ఉంటుందా? ఇవనికి వాడే పెద్ద మనిషి, ఇంటింటికి పెద్ద మనిషి. ఇప్పుడు ఇంటింటికి పెద్ద మనిషి ఏది పబ్లిక్ ఏది మంచిగా అనిపిస్తే దానికే ఓటేస్తారు, అంత మించి ఏం లేదు.
అంటే ఇప్పుడు 10 ఏళ్ళు కేసీఆర్ రాజ్యం వెళ్ళిండు, ఇప్పుడు Revanth Reddy వచ్చిండు.
ఏడు కేసీఆర్ రూపాయికి బారణం అంత మంచి పనులు చేసిండు, కానీ ఒక చారణం అంత ఎవడైనా అందరికి మంచివాడు ఉంటాడు.
ఇప్పుడు ఆ 10 ఏళ్ళకు
ఇప్పుడు నువ్వు నేను పంచాయతీ పెట్టుకుంటాం, మనం ఇద్దరు పెద్ద మనుషులు పెంచుకుంటాం, అందరికి ఒక్కటి చెప్తాడా? ఒక్కడికి న్యాయం చేస్తారు, ఒకరికి అన్యాయం జరుగుతుంది. అది కంపల్సరీ జరిగినా జరుగుతుంది, అదెంతో ఇది అంతే.